నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రంలో గల అయ్యప్ప స్వామి ఆలయంలో బుధవారం అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో నలభై మంది మాలధారణ స్వాములు రక్తదానం చేశారు. కేవలం ఆధ్యాత్మికంగా కాకుండానే సామాజిక సేవలోనూ ముందుంటూ ఔరా అనిపించారు. ఈ కార్యక్రమం వల్ల పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు జగదీష్, శాశ్వత అధ్యక్షుడు ఈశ్వర్ దయాళ్ రెడ్డి, భగవాన్, దీక్షా స్వాములు నారాయణ రెడ్డి, సంతోష్ రెడ్డి, నారాయణ రెడ్డి, జంబుదర, వేణు మాధవ్ రెడ్డి, సాయి ప్రసాద్, అంజిరెడ్డి, భూషణ్ రెడ్డి, వెంకి, నర్సాగౌడ్, పుట్నాల విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఓం స్వామి అయ్యప్ప సేవా సమితి పిట్లం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. ఆ? అదే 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 చిన్న తెప్పిస్తా తెప్పిస్తా. రండి స్వామి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.